Friends, welcome back to Subha's kitchen. ఈరోజు మా బాబు బర్త్డే సందర్భంగా నేను ఆవ పెట్టిన పులిహోర చేశాను. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను వేసిన అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. పులిహోర అంటే ఎవరు కాదంటారు చెప్పండి? ఎవరైనా కాదంటారు అసలు పులిహోర అంటేనే? ఎవరు ఇష్టం లేకుండా ఉంటుందా? సూపర్ వచ్చింది. మొత్తం నేను వేసిన ఐటమ్స్ అన్నీ కరెక్ట్గా సరిపోయినవి. చూసారా అది ఎంత బాగా వచ్చిందో? సేమ్ మనకు గుళ్ళో పెట్టిన ప్రసాదం లాగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. చూడండి నేను ఎలా ట్రై చేశానో మీకు ఒకసారి చూపించేస్తాను. ఆ ప్రాసెస్ ఏంటో ఒకసారి చూసేయండి, ఓకేనా? ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? ముందుగా నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. ఇవి శుభ్రంగా క్లీన్ చేసుకుని రైస్ పెట్టుకుందాం మనం ముందుగానే. చూడండి, ఈ రైస్లో ఇప్పుడు నేను ఒక గుప్పుడు పచ్చెనగపప్పు వేస్తున్నాను. ఇలా రైస్లో వేసేసుకున్నా పర్వాలేదు, లేదంటే ముందుగా నానబెట్టుకున్నా పర్వాలేదు, లేదంటే మనం పోపు లేపినప్పుడు వేపేసుకున్నా పర్లేదు. నేను రైస్తో పాటు శనగపప్పు కూడా ఉడికించేసుకుంటాను. ఇప్పుడు శనగపప్పు వేసుకుని మళ్ళీ ఒకసారి కడుక్కుందాము. చూడండి, రైస్ శనగపప్పు బాగా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఇది రైస్ వేరే వేరే గిన్నెలో తీసుకుని మనము స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకుందాము. ఇలా నేను గుండుగలో వండుతున్నాను. ఇలాగైతేనే బెస్ట్ నన్ను అడిగితే పులిహారానికి. ఎందుకంటే మనం ఎలాగైతే కావాలనుకుంటున్నామో రైస్ అలా ఉడికేటప్పుడు మనం కావాలనుకున్నప్పుడు దించేసుకోవచ్చు. కుక్కర్లో కన్నా ఇలా అయితేనే బెస్ట్. ఇప్పుడు ఇది బాగా ఉడికించుకుందాం రైసు. మనం రైస్ పెట్టుకునేటప్పుడు ఇలా చింతపండు కొంచెం వేడి వాటర్ వేసి నానబెట్టేసుకుంటే సరిపోద్ది. నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని నానబెట్టేసుకున్నాను. ఇలా ముందుగా నానబెట్టుకుంటే మనకి చింతపండులో గుజ్జు అనేది బాగా వస్తుంది. చూడండి, మనకి రైస్ శనగపప్పు కరెక్ట్గా ఉడికిపోయినాయి చూడండి. ఇందులో అయితే మనకి నూనె కంటే ఏం అయినా వేరే అవసరం లేదు అసలు, ఎందుకంటే మనం పొడి పొడిగానే ఉంచేసుకుంటే సరిపోతుంది. చూడండి కరెక్ట్గా ఉడికింది కదా. ఇప్పుడు అన్నం వంపేసుకుందాము. చూడండి, అన్నం వంపేసుకున్నాను నేను. ఇప్పుడు మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. చూడండి, మనం అన్నం అయితే తీసేసుకున్నాము. ఇప్పుడు ఈ ప్లేట్లో వేసేసుకొని చల్లారి పెట్టుకుందాము. చూసారా, ఎక్కడ అంటుకోకుండా మనకి పొడి పొడిలాడుతూ సూపర్ వచ్చింది కదా. చూడండి అలా ఈడిపోతుంది అన్నం. అందుకని నేను గుండుగులో వండుకున్నాను. ఇప్పుడు మొత్తం అన్నం అంతా ఇందులో వేసేసుకొని బాగా చల్లారి పెట్టుకుందాము. చూడండి అన్నం ఎంత బాగా వచ్చిందో పొడి పొడిలాడుతూ. ఓకే, ఇది పక్కన పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. చూడండి, ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకుని కొంచెం ఆయిల్ వేసుకున్నాను ఫస్ట్ నేను. ఇప్పుడు కొంచెం పల్లీలు వేపుకుందాము.
ఫస్ట్ పల్లీలు వేపేసుకుందాము. చెండు పలుకులు వేగిన తర్వాత ఇందులోనే ఒక పెద్ద స్పూను మినపప్పు, కొన్ని ఆవాలు, ఆవాలు తక్కువ వేస్తున్నాను. తర్వాత ఆవపిండి పెడతాను కాబట్టి, మిక్సీ పట్టుకుంటాను కాబట్టి ఇందులోనే కొంచెం వేసాను నేను. ఈ మూడు బాగా వేపుకుందాము. చూడండి, వేరుశనగ పలుకులు మినపప్పు అన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇవి మనం ఈ రైస్లో వేసేసుకుందాము. మొత్తం నూనెతో సహా వేసేసుకుందాము. అందుకే నేను నూనె తక్కువ వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకుందాము. చూడండి, కొంచెం వేసుకున్నాను ఆయిల్, ఎందుకంటే మళ్ళీ చింతపండు వేసుకునేటప్పుడు మళ్ళీ వేసుకుంటాను. ఇప్పుడు అల్లం, అలాగే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా బాగా వేపుకుందాము. చూడండి, ఫస్ట్ అల్లం వేపుకుందాము. చూడండి, అల్లం వేగగానే మనం పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఈ మొత్తం మూడు బాగా వేపుకుందాము. పులిహోరానికి ఫ్లేవర్ వచ్చేసి కరివేపాకే. కరివేపాకు ఎక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదు. చూడండి, ఇందులోనే నేను ఒక 2 ఎండుమిరకాయలని ముక్కలు చేసి వేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా వేపేసుకుందాము. ఇవి కూడా బాగా వేగిపోయాయి. ఇవి కూడా తీసేసుకుని మనం రైస్ వేసేసుకుందాము. మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకుని నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఈసారి ఎక్కువ వేసుకుంటున్నాను ఆయిల్. చూడండి, ఆయిల్ కాగిపోయింది. నేను ముందుగానే నానబెట్టుకుని చింతపండు రసం తీసి పెట్టుకున్నాను, అది వేసేద్దాము. దీన్ని నిమ్మకాయ రసం బాగా, సారీ, చింతపండు రసం బాగా ఉడికించాలి. ఇందులోనే మనకి పులిహోరను తగ్గట్టు ఉప్పు వేసుకుందాము. ఇందులోనే మనం పసుపు కూడా వేసేసుకుందాము. చూడండి, ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నాను నేను. బాగా కలిపేసుకుని ఒక్క 10 నిమిషాల పాటు ఈ చింతపండు రసం నూనెలోనే బాగా ఉడికించుకుందాము. అప్పుడైతేనే టేస్ట్ వస్తుంది. చింతపండు రసం మనకి నూనెలో ఉడికే లోపల మనము ముందుగా ఇవన్నీ వేసుకున్నాం కదా పోపులు, ఇవన్నీ రైస్లో బాగా కలిపేసుకుందాము. అన్నీ బాగా కలిపేసుకోవాలి. రైస్ ఈ పోపులు అన్నీ బాగా కలిపేసుకోవాలి. పోపులు అన్నీ బాగా కలిపేసుకున్నాను కదా, ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము మనం. చూడండి, నేను ఇందులోని మెంతులు వేయడం మర్చిపోయాను, అందుకే మళ్ళీ వేపుకున్నాను కొన్ని, ఇందులో వేస్తున్నాను. బాగా మాడిపోయేలాగా వేపుకోవద్దు, కొంచెం లైట్గా వేపుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మొత్తం అంతా రైస్ అంతా మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. ఈ చింతపండు రసం ఉడికేలోగా మనం ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో కొన్ని ఆవాలు, అలాగే కొంచెం ఉప్పు ఆల్రెడీ మనం ముందు వేసాం కాబట్టి చింతపండు రసంలో ఇప్పుడు కొంచెం వేస్తున్నాం, చూసుకుని వేసుకోవాలి. అలాగే ఒక 3 ఎండుమిర్చి వేసి మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు ఇవి. ఇక్కడ ఇంకో విషయం చెప్తున్నాను, ఇది మనము లాస్ట్లో పట్టుకోవాలి. ఎందుకంటే మనం పోపులన్నీ కలిపేసిన తర్వాత చింతపండు రసం కలుపుతాము అనేటప్పుడే ఇది మిక్సీ పట్టుకోవాలి. ముందుగా పెట్టేసి ఉండించుకుంటే కనుక మనకు పులిహోర అనేది చేదొచ్చేస్తుంది, ఆవపిండి బేగా చేదుగా అయిపోతుంది. కాబట్టి లాస్ట్లోనే మిక్సీ పట్టుకుని వెంటనే కలిపేసుకోవాలి. చూడండి, ఆవపిండి ఇలా పెట్టుకుంటే సరిపోద్ది. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇలా ఆవపిండి గురించి నేను వేరే వీడియోస్లో చూశాను, అంతా బాగానే వస్తుంది కానీ పులిహోర లాస్ట్లో చేదు వస్తుంది అని 2-3 మెసేజ్లు చూశాను. దీనివల్ల చేదు వస్తుంది. ఆవపిండి ఎప్పుడు ముందుగా మిక్సీ పట్టకూడదు, లాస్ట్న అంటే మన చింతపండు రసం కలుపుకోవడానికి ముందు పట్టేసుకుని కలిపేసుకుంటే మనకి సరిపోద్ది. లేదంటే చేదు వచ్చేస్తుంది ముందుగా మిక్సీ పట్టుకుని ఉంచుకుంటే. చూడండి, ఇప్పుడు ఈ ఆవపిండి మనం ఈ రైస్లో వేసి కలిపేసుకుందాము. మనకి రైస్కి ఎంత పడుతుందో అంతే చేసుకోండి, ఎందుకంటే ఇది నిలవ ఉండదు. కూడా కూడా చేసేసుకుని కలిపేసుకోవాలి, లేదంటే ఆవపిండి చేదెక్కేస్తుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకుందాము. ఇది కలుపుకునేలోపు మనకి చింతపండు రసం కూడా అయిపోద్ది. చూడండి, ఆవపిండి కలిపాక దీనికి లుక్ వచ్చింది కదా. చింతపండు రసం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని చింతపండు రసం చూద్దాము. చూడండి, మనకి చింతపండు రసం కూడా రెడీ అయిపోయింది. చూసారా నూనె ఎలా పైకి తేలుతుందో. అసలు ఆ నూనెకి చింతపండు రసానికి అసలు సంబంధమే లేనట్టుంది. ఎక్కువసేపు ఉడికించుకుంటే మనకి బాగా టేస్ట్ వస్తుంది పులిహోర. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని మనం ఈ చింతపండు రసాన్ని రైస్లో కలిపేసుకుందాము. ఇప్పుడు రైస్లో వేసేసుకుందాము. లాస్ట్న కొంచెం చింతపండు రసం వండించుకుని మొత్తం వేసేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ రావచ్చు తక్కువ రావచ్చు. నూనె ఎంత ఎక్కువ ఉంటే అంత మంచి బాగుంటుంది పులిహోర. ఓకేనా? ఇప్పుడు మొత్తం అంతా మనం కలిపేసుకుందాము. నేను కొంచెం చింతపండు రసం అయితే ఉంచుకున్నాను, తక్కువ వేసుకుంటాను, సరిపోతే అది ఉంచేస్తాను. ఇప్పుడు మొత్తం బాగా కలిపేసుకుందాము. చూడండి, మనకి ఫైనల్లీ ఆవ పెట్టిన పులిహోర రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో ప్రాసెస్. ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాము మనం. మొత్తం అన్నీ సరిపోయలేదో చూడాలి కదా.
సూపర్ వచ్చింది. చింతపండు కానీ అన్నీ కరెక్ట్గా భలే సరిపోయినాయి అన్నీ. చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. సేమ్ మన గుళ్ళో పెడతారు కదా ప్రసాదం, అలానే ఉంది. సేమ్ అలాగే ఉంది pulihora. చాలా టేస్టీగా వచ్చింది. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. చూసారు కదా ఎంత సింపుల్గా చేసేసాను నేను ఆవ పెట్టిన pulihora. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.